Media certification and monitoring committee కళ్ళు కప్పి వాళ్ళు ఈరోజు లెక్కలకు లేకుండా ఉల్లంఘించుకుంటూ చేస్తున్నటువంటి అంశమైన, తర్వాత చర్చీలలో తిరుగుకుంటా చర్చీలలో తిరుగుకుంటా మతపరమైనటువంటి ప్రదేశాల్లో ప్రచారాలు చేయకూడదని తెలిసినప్పటికీ కూడా ఆ యొక్క ప్రచారాలని వారి యొక్క అధికారపు ఖాతాల్లో ప్రచురించుకుంటా ఒక్క అంశం మీద కాదు, ఓటర్ పోల్ చీటీల గురించి మీ అందరికీ తెలుసు. గతంలో ఎన్నికల కోడ్ రాకంటే ముంగటనే నానా యాగి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఈరోజు పోల్ చీటీలు పంచుకుంటా, క్యాండిడేట్ యొక్క ఫోటోలతోటి పోల్ చీటీలు పంచుకుంటా రెడ్ హ్యాండ్ రెడ్ హ్యాండెడ్గా అడ్డంగా దొరికినటువంటి సంగతి మీ దృష్టికి తెచ్చి తెస్తా ఉన్నాం. రిటర్నింగ్ ఆఫీసర్ గారికి కూడా ఆధారాలతోటి మేము ఈరోజు ఇచ్చినాం.